హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good అండి. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజొనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్గా, ఫీమేల్ అయితే మేల్గా తీసుకోండి. రీడింగు వైఫ్ అండ్ హస్బెండ్కి, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి అయితే వర్తిస్తుందండి. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా స్వీకరించండి. ఇది 100% మీకు యాక్యురేట్గా రావాలని ఆ శివయ్య దీవెనలతో రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దామండి. ఈరోజు వ్యూవర్స్ యొక్క పర్సన్స్ రాశుల వారీగా రీడింగ్ అయితే చెప్పుకుందామండి. ఈ కార్డ్స్ని నేను ఇలాగా స్ప్రెడ్ చేస్తున్నాను. ఇందులో నుంచి 12 కార్డ్స్ అనేది తీస్తాను. తీసేసి రాశుల పరంగా రీడింగ్ అయితే చెప్పేస్తానండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. ఈ 12 కార్డ్స్ గురించి మనం ఈరోజు మాట్లాడుకుందామండి. రాశుల వైజ్గా మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయనేది మనం డిస్కషన్ అయితే చేసుకుందామండి. రీడింగు మీకు పాజిటివ్గా రావాలని, మీరు ఆ శివయ్య దీవెనలు మీకు ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దామండి. ఈ కార్డ్స్ని ఇలా పక్కన పెట్టేస్తున్నాను. రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దామండి. ముందుగా మేషరాశి వారి యొక్క పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. ఈ ఒక్కొక్క కార్డు తీసి అటు పక్కన పెట్టేస్తానండి. మేషరాశి వారి యొక్క పర్సను వారికి వ్యూవర్స్కి లవ్ ప్రపోజ్ చేయాలని అయితే అంటున్నారు. తను మీకు మీ దగ్గరికి చాలా త్వరగా రావాలని అయితే తను తన లవ్వునంతా మూట కట్టుకొని మీ దగ్గరికి రావాలని అయితే మీ పర్సన్ మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. మీకు ఇలా కప్ ఆఫరు చేయాలని మీ పర్సన్ అయితే పాజిటివ్ థింకింగ్ తోటి అయితే ఉన్నారండి, మేషరాశి వారి యొక్క పర్సన్. నెక్స్ట్ వృషభ రాశి. వృషభ రాశి వారి యొక్క పర్సను ఏస్ ఆఫ్ కప్స్ పట్టుకొని వచ్చేస్తున్నారండి మీ దగ్గరికి. తను మీకు లవ్ ఆఫర్ చేయాలని చాలా పాజిటివ్ థింకింగ్ తోటి ఉన్నారు. తను మీకు ఫాస్ట్లో చేసిన దానికి చాలా రిగ్రెట్గా అయితే ఫీల్ అవుతున్నారు. తను మీకు అపాలజీ చెప్పాలని అయితే అంటున్నారండి. మిథున రాశి. మిథున రాశి వారి యొక్క పర్సను ఇలా వారి వ్యూవర్స్ యొక్క పర్సను తను ఎలా ఉన్నారంటే తన లైఫ్లో ఒక అథారిటీ ఫిగర్ అనేది ఉంది. అది వాళ్ళ mother character or sister character, ఎవరో ఒక లేడీ అంట, అదర్ థర్డ్ పర్సన్ అయి కూడా ఉండొచ్చు, అయి ఉండొచ్చు. తనని తను డామినేషన్ చేస్తుందని చెప్తున్నారు. తన వల్ల తను మీ దగ్గరికి రాలేకపోతున్నానైతే మీ పర్సన్ అయితే అంటున్నారండి.
నెక్స్ట్ కర్కాటక రాశి. కర్కాటక రాశి వారి యొక్క పర్సను వారికి జడ్జిమెంటు చేయాలని అయితే, న్యాయం చేయాలని అయితే మీ పర్సన్ అయితే అంటున్నారు. తను మీ దగ్గరికి త్వరలోనే రాబోతున్నానని మీ పర్సన్ అయితే అంటున్నారండి. తను మీ దగ్గరికి చాలా ఎర్లీగా వచ్చేస్తానని అయితే అంటున్నారండి. నెక్స్ట్ సింహరాశి వారి యొక్క పర్సను the empress వచ్చిందండి. మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా చూసుకుంటా అని అయితే మీ పర్సన్ అంటున్నారు. తను మీకు చాలా నమ్మక ద్రోహం చేసి థర్డ్ పర్సన్ దగ్గరికి వెళ్ళాను, మిమ్మల్ని ఒక బానిసలాగా ట్రీట్ చేశాను. కానీ ఇప్పుడు మళ్ళీ మీతోటి రీయూనియన్ అయిన తర్వాత మీ పర్సన్ మిమ్మల్ని అయితే ఒక యువరాణిలాగా, యువరాజులాగా చూసుకోవాలని అయితే మీ పర్సన్ అయితే అంటున్నారండి. తను మీకు లవ్ ప్రపోజ్ చేస్తానని అయితే అంటున్నారు. కన్యారాశి వారి యొక్క పర్సను ఎలా చేస్తున్నారంటే, మీరేమో మీ పర్సన్కి లవ్ ప్రపోజల్ అనేది ఇస్తున్నారండి. కానీ తనేమో అదర్ పర్సన్కి లవ్ అనేది తన ఎఫర్ట్స్ అన్ని అదర్ పర్సన్ మీద పెట్టేస్తున్నారు. అదర్ మీన్స్ థర్డ్ పర్సన్ పైన మీ పర్సన్ పెట్టేస్తున్నారు ఎఫర్ట్స్ అనేటివి. తను మీకైతే ఎలాంటి న్యాయం అనేది అయితే చేయట్లేదు. తను థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవడం అయితే జరిగిందండి మీ పర్సన్. నెక్స్ట్ తులారాశి వారి. తులారాశి వారి యొక్క పర్సన్ చాలా గొడవలు పడుతున్నారండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి మిమ్మల్ని కాదనుకొని వెళ్ళారు, మీ దగ్గర గొడవలు పెట్టుకొని వెళ్ళారు, అక్కడ హ్యాపీ లైఫ్ ఉంటుందని. కానీ ఇప్పుడు అక్కడ కూడా చాలా గొడవలు అయితే అవుతున్నాయి. అందువల్ల మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి రాలేకపోతున్నారు. అందుకు కారణం కూడా మీ పర్సనేనండి. మీ పర్సన్ ఒక ప్లేయర్ అండి, ప్లేయర్ ఎనర్జీలో ఉన్నారు. నెక్స్ట్ వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారి యొక్క పర్సన్ the star card వచ్చిందండి. మీ పర్సన్ అయితే మీకు లవ్ ఆఫర్ చేస్తాను అంటున్నారు. లవ్ ప్రపోజల్ తోటి మీ పర్సన్ అయితే త్వరలో మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీతో ప్యాచప్ కావాలి, రీయూనియన్ కావాలని అయితే అంటున్నారు. నెక్స్ట్ ధనస్సు రాశి. ధనస్సు రాశి వారి యొక్క పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో డెవిలిష్ ఎనర్జీలో ఉన్నారండి. చాలా తను ఒక నెగిటివ్ సిచ్యువేషన్లో ఉన్నారు. తను మీ దగ్గరికి రావాల అంటే తను మిమ్మల్ని కాదనుకొని ఆల్రెడీ థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళడం అనేది అయితే జరిగిందండి మీ పర్సన్. నెక్స్ట్ మకర రాశి. మకర రాశి వారి యొక్క పర్సన్ the emperor. Emperor అంటే ఇక తను ఎలా అంటే తనదే పై చేయి, నేను ఏది చేయాలనుకుంటే అది చేస్తాను, నేను రావాలనుకున్నప్పుడు వస్తాను, రాను అనుకున్నప్పుడు రాను, నా ఇష్టం అంతా, నేనే సర్వం అనే టైప్ అండి. నేను చెప్పిందే వేదం, నాదే, నాకు ఏది నచ్చితే అదే చేస్తాను, నాకు ఎలా ఉండాలనిపిస్తే అలానే ఉంటాను, నేను చెప్పిందే జడ్జిమెంట్ అనే టైప్ ఎంపరర్ కార్డ్ వచ్చిందండి. నెక్స్ట్ కుంభరాశి వారి యొక్క పర్సను. కుంభరాశి వారి యొక్క పర్సన్ హ్యాపీ ఫ్యామిలీ అయితే కోరుకుంటున్నారండి. తను మీతోటి త్వరలోనే రీయూనియన్ అనేది కోరుకుంటున్నారు. మీ లైఫ్లోకి త్వరలో రాబోతున్నానని కూడా మీ పర్సన్ అయితే చెప్తున్నారు. ఇలా హ్యాపీ ఫ్యామిలీ అయితే లీడ్ చేస్తానని అంటున్నారు.
నెక్స్ట్ మీనరాశి. మీనరాశి వారి యొక్క పర్సన్ పేజ్ ఆఫ్ స్పోర్ట్స్ వచ్చిందండి. మీ పర్సన్ కూడా త్వరలో మీ లైఫ్లోకి తిరిగి రాబోతున్నారు. మీతోటి రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. అతి త్వరలో మీతోటి ప్యాచప్ అవుతా అని అయితే అంటున్నారండి. ఈరోజు రాశుల పరంగా రీడింగ్ అయితే ఈ విధంగా ఉన్నాయండి. ఈ రీడింగ్ నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ రీడింగ్ ఎవరికి రెజొనేట్ అయితే వాళ్ళు తీసుకోండి, రెజొనేట్ కాని వాళ్ళు జనరల్ రీడింగ్గా స్వీకరించండి. నా ఈ రీడింగ్ నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్క వ్యూవర్స్కి పేరు పేరున ఆల్ మెంబర్స్కి thank you very much అండి. All of you very very thank you so much. Thank you universe, thank you gratitude, thank you divine. ఓం నమ శివాయ. ఈ రీడింగ్ మీరు ఎప్పటి నుండి అయితే చూస్తారో అప్పటి నుండే మీకు ఈ రీడింగ్ అనేది అయితే వర్తిస్తుందండి.